శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం వైసీపీలో వర్గపోరు ఇంతింత కాదయ్యో. పార్టీ కార్యాలయంలో రచ్చరచ్చ, రెండు వర్గాల మధ్య వాగ్వాదం. చిలమత్తూరు ఎంపీపీ పురుషోత్తం రెడ్డి, జెడ్పీటీసీ అనూష మామ నాగరాజు యాదవ్ మధ్య తోపులాట. చిలమత్తూరు వైసీపీ మండల కన్వీనర్ ప్రభాకర్ రెడ్డిని మార్చాలంటూ పట్టుబట్టిన నాగరాజు యాదవ్, మార్చేది లేదంటూ పురుషోత్తం రెడ్డి వర్సెస్ నాగరాజు యాదవ్ మధ్య తీవ్ర వాగ్వాదం. పార్టీ అధిష్టానం మేరకు నడుచుకుంటామంటూ పురుషోత్తం రెడ్డి నచ్చజెప్పిన గొడవకు దిగిన నాగరాజు యాదవ్.
నేను ఎవరో మా మండలంలో చూసుకుంటాను నన్ను. నువ్వు పెద్దోడు.
అది ఎవరినంటే భుజాలు తొట్టి అంటారు అట్లా.
ఇంకెవరు మాట్లాడారు? వస్తే దేశమంతా తెలిసి దెంగిండేది ఈడ. మేము మాట్లాడకూడదని మాట్లాడడం లేదు. 6 నెలల నుంచి వాళ్ళ అమ్మ బుక్ ఏం మా పరిస్థితులు మాకు తెలుసా ఉన్నాయి. ఎందుకు మాట్లాడా నా కొడుకులే వాళ్ళ అమ్మ దెంగ.
ఆడుండే వాళ్ళంతా వచ్చేది మాట్లాడేది ఈడ.
కొడక.
ఊరుకోండి.